హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఈ వీడియోలో summer season వస్తుంది కదండి, సమ్మర్ సీజన్లో మొక్కలను ఎండ నుంచి కాపాడుకోవడానికి నేను ఒక కిట్ను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. ఆ కిట్ ఏంటనేది మీకు చూపిస్తాను. అది drip irrigation kit అండి. హోమ్ గార్డెన్లో మనం తక్కువ పార్ట్స్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ పార్ట్స్ ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఈ సమ్మర్ సీజన్లో this is the best kit అండి మనము మొక్కలను కాపాడుకోవడానికి. కాస్ట్ ఏమంత ఎక్కువగా లేదు, 150 రూపీస్కి ఈ కిట్ అయితే మనకు ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. దాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఎట్లా యూజ్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ చూడండి, ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి ఒక ప్యాకెట్లో ఒక 10 వస్తున్నాయి. ఆ 10కి కాస్ట్ వచ్చేసి 150 to 160 rupees ఉండిందండి, అంతే. ఈ విధంగా ఆర్డర్ చేసుకోవాలి. వీటిని మనము ఈజీగానే మనం మొక్కల్లో పాట్లలో పెట్టుకోవచ్చు, అంత పెద్ద కష్టమేం కాదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ నాబ్ ఏదైతే ఉందో అది వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా తక్కువగా చేసుకోవడానికి ఆ బ్లాక్ నాబ్ అనేది ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి అన్ని బాటిల్స్కి ఫిట్ అవుతుందండి. ఇక్కడ నేను అనుకున్న ఫస్ట్ కింద హోల్ ఉందనుకున్నాను, కానీ ఇక్కడ నేను చూపించే దగ్గర హోల్ లేదు. ఇక్కడ బ్లాక్ నాబ్ ఏదైతే ఉందో ఆ నాబ్ పక్కన నుంచి వాటర్ అయితే వస్తూ ఉంటాయండి. అక్కడ నుంచి వాటర్ వస్తాయి. నేను ప్రాక్టికల్గా మళ్ళీ మొక్కల దగ్గర పెట్టినప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ నాబ్ను మనము వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా తక్కువగా కావడానికి యూజ్ చేసుకోవడానికి ఆ నాబును పెట్టారు. నెక్స్ట్ ఇది అన్ని బాటిల్స్కి ఫిట్ అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మన ఇంట్లో వేస్ట్గా పడున్న అన్ని బాటిల్స్ తీసుకొని ఆ బాటిల్ యొక్క బాటమ్ ఏదైతే ఉంటుందో ఆ బాటమ్ని పూర్తిగా కత్తిరించుకోవాలి. పైన మనం క్యాప్ పెట్టే దగ్గర దీన్ని పెట్టుకొని అది పాట్లోకి గుచ్చడమేనండి, అంతే. ఇంకా ఆ బాటిల్లో వాటర్ పోసుకుంటే మనకు 1 డే వరకు వాటరు అంటే మనం మొక్కలను బట్టి, చిన్న మొక్కలు అనుకోండి ఆ డ్రాప్స్ అనేది కొంచెం స్లోగా పెట్టుకోవచ్చు. కొంచెం పెద్ద మొక్కలు అనుకోండి కొంచెం డ్రాప్స్ ఫాస్ట్ ఫాస్ట్గా పడేలాగా మనము సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ విధంగా అన్ని బాటిల్స్కి ఇదైతే ఫిట్ అవుతుంది. ఒక ఇక్కడ పెట్టినారు కదా, సర్కిల్ పెట్టి రాంగ్ పెట్టినారు కదా, అట్లాంటి బాటిల్స్కి మాత్రము సెట్ కాదు. మిగతా అన్ని బాటిల్స్కి ఇదైతే సెట్ అవుతుంది. దీనివల్ల మెయిన్ యూజ్ ఏంటంటే మనకు వాటర్ కన్జంప్షన్ అనేది చాలా తక్కువ అవుతుందండి. మనము ఒకసారి బాటిల్ను ఫిల్ చేసుకొని పెట్టుకుంటే నెమ్మదిగా డ్రాప్స్ పడుతూ ఉంటాయి. ప్లస్ ఈ సమ్మర్లో మొక్కలు ఎండిపోకోకుండా ఉంటాయండి. ఎందుకంటే ప్రతిసారి ఈ విధంగా డ్రాప్స్ పడుతూ ఉంటాయి కాబట్టి పైన లేయర్ ఏదైతే ఉందో అది మంచి వెట్టుగా ఉంటుంది. మొక్కలు ఎండిపోకుండా ఉండడానికి ఇది మంచిగా పనిచేస్తుంది. ఇది బెస్ట్ యూజ్ అండి. వాటర్ కన్జంప్షన్ తక్కువ ఉంటుంది, ప్లస్ మొక్కలు ఎండిపోకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను గులాబీ మొక్కల్లో పెట్టాను. ఈ విధంగా డ్రాప్స్ కంటిన్యూస్గా పడుతూ ఉంటాయి. మొక్కను బట్టి మనం కొంచెము ఆ డ్రాప్స్ అనేది స్పీడ్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఈ విధంగా మనం వాటర్ వేసి పెట్టామంటే అవి కంటిన్యూస్గా ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పడుతూ మొక్క అయితే వెట్గా ఉండడానికి మనకు ఉపయోగపడుతుందండి. ఇది మంచి యూజ్, ఈ సమ్మర్లో బాగా పనిచేస్తుంది ఇదైతే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను డిస్క్రిప్షన్లో దీని లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు కొనుక్కోండి. ఇది చాలా తక్కువ కాస్టే ఉంది. మనం ఎన్నో రూపాయలు ఖర్చు పెడుతూనే ఉంటామండి. దీనికి కాస్ట్ వచ్చేసి 160 రూపీస్. ప్లాంట్స్ సేవ్ చేసుకోవడానికైతే మంచిగా ఉపయోగపడుతుంది. ఇదైతే నా అభిప్రాయము. అందరికీ నచ్చాలని ఏం లేదు, నచ్చిన వాళ్ళైతే కొనుక్కోండి. డిస్క్రిప్షన్లో ఆ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ విధంగా మనం పార్ట్స్లో పెట్టుకోవచ్చండి, ఎన్ని పార్ట్స్ ఉంటే అన్ని. బాటిల్స్ ఎట్లాగో మన ఇంట్లోనే వేస్ట్గా ఎన్నో పడి ఉంటాయి. వాటిని పైన బాగా మట్టి కట్ చేసుకొని ఈ విధంగా మట్టిలోకి గుచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ వంకాయ మొక్కలు ఉన్నాయి, ఇవి కొంచెం పెద్దవి కాబట్టి ఇక్కడ వాటర్ ఫ్లో అనేది ఆ డ్రాప్స్ అనేది కొంచెం ఫాస్ట్గా పడేలాగా అడ్జస్ట్ చేసి పెట్టానండి. ఇది వచ్చేసి తోటకూర, రెడ్ కలర్ తోటకూరలు అలికాను. ఇక్కడ కూడా నేను ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఉంటానండి. Thank you, bye, have a nice day.